ఇగో మావాడు చేపలు ఇప్పిస్తారా అని చెప్పి చేపలు పట్టడానికి తీసుకొని వచ్చిండు. వర్షంలో అవి కూడా చేపలు పట్టేటోళ్ళు. ఇప్పుడు చెరువులో మనం చేపలు ఎట్లా పడతాం, వాగుకు బయటకు పోయే చేపలు ఎట్లా పడతాం అనేది చూపిస్తా. ఇక మేమందరం చేపలు పట్టడానికి వచ్చినాం. వాన ఫుల్ వర్షం, వాగు పోతుంది, అందుకోసమని చేపలు పట్టడానికి వచ్చినాం. చేపలు పట్టడానికి వచ్చినాం వానల. చేపలు
చేపలు పట్టినట్టు సామాన్లు బాగుండాలి అంకుల్.
చేపలు
పడుతుంది అంకుల్.
చేపలు చేపలు చూపిరా సరే. చేపలు ఒకటి చూపి, చేపలు చూపి. వాగెళ్తున్నది ఫ్రెండ్స్, చేపలు పట్టినాం.
బంగారు తీగలు
సంచెడు బంగారు తీగలు సంచెడు చూపి చూపి చేపలు సరేడా చేపలు మంచిగా పడ్డాక పిచ్చిముడు ఆయనతో
ఏం చేసి కొడబెట్టిపోతాం. పోయిందా?
పీకింది.
కట్టకత్త
ఇప్పుడు సంచి ఆ చేతులకెళ్ళి పడగొట్టిండు. రెండు పాంప్లెట్లు పడ్డాయా? వానల చేపలు పట్టడానికి వచ్చినాం. చేపలు ఫిషింగ్.
దగ్గర ఏం చేపలు తమ్ముడు? బంగారు తీగ, బంగారు తీగ. ఇంకేం పడ్డాయి? ఇంకోటి ఏంటి? పాంప్లెట్ పడలేదా?
అంటే
ఇప్పుడు పాంప్లెట్ చూపి. లాస్ట్కి అయితే ఒక నాలుగైదు చేపలు అయితే పడ్డాయి. తీయుండ్రా చేపలు. బంగారు తీగ.
చేతి.